నేను చేసిన సహాయాలు నాకు పరిగణలోనికి రావు. పాపము నా యందు ఉన్నట్లయితే అవన్నీ కూడా పక్కన పెట్టి వేయబడతాయి. పాపమును మాత్రమే దేవుడు పరిగణలోనికి తీసుకుంటాడు. చాలా మంది భక్తులు, విశ్వాసులు ఈ కాలములో ఉన్నటువంటి వారు ఇదే గ్రుడ్డితనములో ఉంటూ ఉన్నారు. దేవుని వాక్యమునకు దేవునికి వ్యతిరేకముగా పాపము చేస్తూ మేము భక్తులము, విశ్వాసులము, దైవ సేవకులము, ఏమి చేసినా కానీ పర్వాలేదు అని అనుకుంటున్నారు. చూసారా, ఒక్క గడియలోనే గురి చూడక విసిరివేయబడినటువంటి బాణము తగిలి చచ్చినట్లుగా దేవుని యొక్క కోపమునకు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే నామకార్థ క్రైస్తవులు, భక్తిని నటించేటువంటి విశ్వాసులు, బోధ చేస్తూ పాపములో ఉన్నటువంటి వారు గురి చూడకనే వారు ఉన్నటువంటి స్థలములోనే వారి యొక్క మరణము వారిని సంభవించేటువంటి కార్యక్రమము ఇక్కడ ఉన్నది. ఇంకా వివరంగా చెప్తా.